సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గ పరిధిలోని వెలుపుగొండ గ్రామ తుంబురేశ్వర ఆలయ సమీపంలో ఉన్న 11వ శతాబ్దానికి చెందినదిగా ప్రాచుర్యంలో ఉన్న పార్శ్వనాథుడు తీర్థంకర ఏకశిలా విగ్రహం అపహరణకు గురి కావడంతో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కలకలం మొదలైంది. ఆలయం పక్కన ఉన్న చెరువు మధ్యలో పెద్ద గుట్టపై దిగంబర అవతారంలో జైన మతానికి చెందిన 5వ శతాబ్దానికి చెందిన 23వ పార్శ్వనాథుడు తీర్థంకర పురాత ఏకశిల విగ్రహం ఉండేది. వెల్పుగొండ స్థానికులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం టెక్మాల్ మండల పరిధిలోని వెల్పుగొండ గ్రామ శివార్లో తుంబురేశ్వర ఆలయం పక్కన దేవతల గుట్టగా చెప్పుకునే గుట్టపై పార్శ్వనాథుడు తీర్థంకర ఏకశిల విగ్రహం చాలా గంభీరంగా ఉండేది. అయితే శుక్రవారం మేకలు మేపడానికి సూరంపల్లి గ్రామానికి చెందిన తాడూరు సాయిల్ అనే వ్యక్తి గుట్టపైకి వెళ్లాడు. అక్కడ మేకల్ని మేపుతున్న అతని విగ్రహం ఉండే చోటుకు వెళ్లాడు. అక్కడ విగ్రహం కనిపించకపోవడంతో స్థానికులకు సమాచారం అందించాడు. దీంతో సూరంపల్లి వెల్పుగొండ గ్రామస్తులు గుట్టపైకి వెళ్లి చూసి టెక్మాల్ పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విగ్రహం ఉండే పరిసర ప్రాంతాలను పరిశీలించారు. విగ్రహాన్ని అక్కడి నుండి తరలించడానికి టైర్లు, ట్యూబ్లు, తాళ్లు, కర్రల సహాయంతో నీటిల నుండి తరలించినట్లుగా ఆనవాళ్లు ఉన్నాయని అనుమానాన్ని స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. వేల్పుగొండ మాజీ సర్పంచ్ నారాయణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఏఎస్ఐ దయానంద్ తెలిపారు. గతంలో ఈ గుట్టపై గుప్త నిధుల కోసం తవ్వకాలు సైతం చేపట్టారని స్థానికులు చెబుతున్నారు. విలువైన చారిత్రాత్మక సంపద అపహరణకు గురి కావడం పట్ల స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శ్రీకాంత్ పక్కదర్.
గుండు మేక పిల్లలకి వచ్చారు. ఇంతకుముందు ఒకసారి పట్టిరు కదా వాళ్ళు, దొరికి అన్నారు, వాళ్ళని పెట్టారు. మరి అట్లా ఎట్లా వాళ్ళని పట్టుకోవాలి కదా, తప్పదు కదా. ఏం తాగుపోతాడైనా గదే గిడికి వచ్చిన
పట్టాలి ఇప్పుడు అప్పుడు కలిసి ఊళ్ళో మీ ఊళ్ళో తాగబోతా అంటారు. చెప్పు, చెప్పినా చెప్పరు. మీ ఏ పువ్వు కాపుతేనే అర్థం చేస్తారు మీరు.
తెలియదు, అందరు పోయిరు. మనూరోళ్ళు కూడా పోయిరు కదా, మనూరోళ్ళు కూడా పోయిరు కదా, అందరు తెలుసు.
మీరేం చేస్తారు?
కానీ ఊళ్ళకి పోయినప్పుడు
మరి ఇక్కడికి అక్కడ ఊళ్ళకెళ్ళి మీకు తండది రోడ్డు ఉన్నది, తండది రోడ్డు ఉన్నది. తండోలు ఎప్పుడు 24 గంటలు తిరుగుతారు. ఒక ఊరు లేకపోతే ఊరు వద్దులు ఖచ్చితంగా గమనిస్తారు. ఇప్పుడు ఆయన అప్పుడు ఊళ్ళు వచ్చారు, ఆయనకు తెలుస్తుంది మొత్తం డీటెయిల్స్ మొత్తం తెలుస్తాయి. ఎంతమంది గుడి తెలుస్తుంది.
మంత్రకాడు రానికే వచ్చిందా?
అది దాన్ని ముట్టని కూడా ధైర్యంగా కాకుండా.
మొన్న కూడా సామ్ టైర్ టీ టైర్లు కొండపోయారు వాళ్ళు తెప్పలలో. అప్పుడు చేపలు పట్టలేరు మొన్న. ఆ పొద్దు కొండపోయారు దొరికినాయి అని. అవి చేపలు పట్టుకునేటోళ్ళు పట్టుకుని తెచ్చిరేమనుకున్నారు. కూరలు ఇట్లా కొడతారు.
మెదక్ జిల్లా టేక్మాల్ మండలం వేల్పుగొండ గ్రామం మాది. మరి ఈ గ్రామానికి వేల్పుల కొండ అంటే దేవతలు కొలువై ఉన్న కొండ అని ఈ గ్రామానికి మాకు వేల్పుల కొండ అని పేరు వచ్చింది. ఇక్కడ ఎక్కడ చూసినా విగ్రహ సంపద, శిలా సంపద, అజంతా ఎల్లోరా, రామప్ప, వెయ్యి స్తంభాల గుడి, కాకతీయుల కాలం నాటి చరిత్ర మాకున్నది. ఏ విగ్రహాన్ని తాకినా మరి ఒక విధమైనటువంటి అంటే ఆ స్వరాలు పలికే విగ్రహాలు మా దగ్గర ఉన్నాయి. అలాంటి ప్రత్యేకత ఉన్నటువంటి గ్రామం. మరి 5వ శతాబ్దం నాటి 23వ తీర్థంకరుని కుమారుడైన పార్శ్వనాథుని విగ్రహం దేవతల కొండలో కొలువైనట్టు విగ్రహాన్ని మరి దొంగలు అపహరించడం జరిగింది. నిన్నటి దినంన మేము గుర్తించాము. అది 15 రోజుల క్రితము ఎప్పుడో జరిగింది. ఇంతకుముందు ప్రయత్నం కూడా జరిగింది. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇప్పుడు మాకు ఏ విగ్రహాన్ని తాకినా ఒక విధమైన స్వరం వినిపిస్తుంది. కంచు మోగినట్టుగాను, ఇనుము మోగినట్టుగాను, ఆ గంటా శబ్దము వచ్చినట్టుగాను అన్నీ ఒక్కొక్క అంటే ఒకానొక అంటే చరిత్ర ఏం చెప్తుందంటే ఒక కాలంలో దాని సమయంలో ఒక రాయిని ముడితే రాయి కూడా పిండిలాగా మారినటువంటి సమయంలో విగ్రహాలు శిల్పులు అలా చెక్కుతారని, ఆ విగ్రహాలకు కూడా ప్రాణం ఉంటుందని, అన్ని విగ్రహాలను తట్టినప్పుడు ఒక రకమైన అంటే నిర్జీవమైనటువంటి శబ్దం వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న మా దగ్గర ఉన్న పార్శ్వనాథుని విగ్రహం తట్టినప్పుడు ఒక గంటా శబ్దము, ఒక లోహంతో కూడినటువంటి శబ్దము, అలాంటి విగ్రహాలు మా దగ్గర ఉన్నాయి. బుద్ధుడు ఉన్నాడు, అలాంటి విగ్రహాన్ని మరి అపహరించడం జరిగింది. కాబట్టి ఈ సంపదను మా గ్రామానికి మరి ఆనాటి చరిత్ర మాకు అందించింది. ఆ చరిత్రను కోల్పోకుండా మరి పోలీస్ శాఖ, మరి ఇంకా అధికారులు కూడా మరి దీన్ని పట్టించుకొని మాకు న్యాయం చేసి ఈ గ్రామాన్ని దోషులను కఠినంగా శిక్షించి మరి మా గ్రామానికి మా శిలా సంపదను కాపాడతారని నేను పత్రిక లేదంటే మీడియా సమక్షంలో మేము కోరుకుంటున్నాం.
మాది మెదక్ డిస్టిక్ టేక్మాల్ మండల్ వెలుపుగొండ గ్రామంలో పార్శ్వనాథుని విగ్రహం దేవతల గుచ్చ మీద ఉండే. అది దేవతల గుచ్చల పార్శ్వనాథుని విగ్రహం సంవత్సరం క్రితమే దొంగిలించడానికి ప్రయత్నం చేసారు. అప్పుడు గ్రామస్తులు గుర్తించి వారు తీసుకుపోకుండా అడ్డు తగిలారు. అప్పుడు వాళ్ళు మిస్టేక్లో పారిపోయారు. మేము పట్టుకునే లోపే అప్పుడు పారిపోయారు. తర్వాత వాళ్ళు అదే ప్రయత్నంలో ఉన్నట్టు. మేము గ్రామస్తులం అందరం ఏం చేసినారంటే, వీళ్ళు పొలం పనుల మీద ఉండడం వల్ల అక్కడ ఎవరు గమనించలేరు. ఒక నెల క్రితము, నెల నుంచి 20 రోజుల మధ్యలో ఆ విగ్రహాన్ని దొంగిలించినట్టుగా అక్కడ వాస్తవానికి వాటర్ ఉండే, వాళ్ళకు తీసుకోవడానికి అవకాశం లేకుండే టైర్ల సహాయం కానీ ఆ ట్యూబ్ల సహాయంతో విగ్రహాన్ని బయటకు తీసుకొచ్చి తీసుకెళ్ళారు. టైర్లు ఉన్నాయి అట్లనే.